ప్రసాద్ మంచోడే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో గుర్తింపబడిన హ్యాండీక్రాఫ్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒక సంస్థ. ఆ సంస్థ ఏమో ఈ లేపాక్షి ఎంపోరియం ద్వారా మన రాష్ట్రంలోనూ అలాగే దేశంలో ముఖ్యమైన నగరాల్లో ఎప్పటి నుంచో ఈ హ్యాండీక్రాఫ్ట్స్ కానీ అలాగే చేనేత కార్మికులు చేసిన ఒక అలం కలంకారీ సారీస్, అలాగే హైదరాబాద్ బ్యాంగిల్స్ కానీ, అంటే మన రాష్ట్రంలో లభిస్తున్న మన సాంప్రదాయాలకు, ఆచార వ్యవహారాలకు, ఒక మనిషి యొక్క సృజనాత్మకతకు అపురూపంగా తయారైన ఈ వస్తువులు ఇవన్నీని ఈరోజు ఈ లేపాక్షి ఎంపోరియంలో ఎప్పటి నుంచో ఈ లేపాక్షి ఎంపోరియం ద్వారా ఈ మన ప్రభుత్వం కళాకారులు రూపొందించిన వస్తువులైతే, చేనేత కార్మికులు చేసిన సారీస్ కానీ వారి యొక్క నైపుణ్యతను ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నారు.